హాయ్ అండి, నమస్తే. నేను Uma, welcome to my channel Uma చెప్పిన మాట. ఈరోజు రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడు ఉదయాన్నే హడావుడి లేకుండా, చట్నీల అవసరం కూడా ఏమీ లేకుండా, పెరుగు సోడా వాడకుండా చాలా హెల్తీగా ఈ బ్రేక్ఫాస్ట్ని రెడీ చేసుకోవచ్చండి. ఇది బ్రేక్ఫాస్ట్కే కాదు, డిన్నర్కే కాదు, ఈవినింగ్ స్నాక్ కిందైనా లంచ్ కిందైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. హెల్తీ రెసిపీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్లో చాలా రకాల కుకింగ్ రెసిపీస్ ఉన్నాయి, అవన్నీ కూడా ట్రై చేయండి. ఇప్పుడు ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. గోధుమ పిండి ఏ కప్పుతో వేసుకున్నామో ఆ కప్పుతో ఒక పావు కప్పు అంటే ఒక నాలుగైదు స్పూన్లు బియ్యం పిండిని వేసుకోవాలి. ఒక స్పూను శనగపిండి వేసుకోవాలి. ఈ బియ్యం పిండి వేసుకోవడం వల్ల మనకి అట్టు స్ట్రక్చర్ అనేది బాగా వస్తుందండి. పైన క్రిప్సీగా ఉంటుంది, పై లోపల సాఫ్ట్గా ఉంటుంది. దీనికి వాటర్ వేసుకుని కొంచెం మరీ దోశల పిండిలా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగా ఉండకూడదు, మీడియంగా ఒకసారి మిక్సీ పట్టేసుకుంటే అన్నీ ఈక్వల్గా కలిసి మంచిగా రెడీ అవుతుంది పిండి. మీకు మిక్సీ పట్టే టైం ఎక్కువ పడుతుంది అనుకుంటే మామూలు మనం గరిటెతో అయినా కలిపేసుకోవచ్చండి. ఇలాగ రుబ్బుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మొత్తం మిక్సీలో ఉన్నదంతా కూడా ఇది గోధుమ పిండి కదండి, బాగా గిన్నెకి అంటుకుపోతుంది. ఇలాగ స్పూన్ సహాయంతో మొత్తం అంతా కూడా ఒక గిన్నెలోకి తీసేసుకుని ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. దీనికి వంట సోడా అవసరం లేదండి, పెరుగు కూడా వేయము. చాలా ఈజీగానే కలిపేసుకుని మనం ఉదయాన్నే టిఫిన్ అనేది రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా స్ట్రక్చర్ అనేది ఈ విధంగా ఉండాలి, మరీ పలచగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. ఈ విధంగా ఉండే విధంగా చూసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో పెద్ద సైజు అయితే ఒక ఉల్లిపాయ తీసుకోండి, చిన్నవైతే రెండు ఉల్లిపాయలు తీసుకుని చిన్నగా కట్ చేసుకోండి. క్యారెట్ని ఇలా తురుముకుని వేసుకోవాలి. ఇందులో రెండు పచ్చిమిర్చిని కూడా చిన్నగా కట్ కట్ చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరని కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కారం, కొద్దిగా జీలకర్ర పొడి, జీలకర్ర పొడి ప్లేస్లో మీరు జీలకర్ర అయినా వేసుకోవచ్చండి. ధనియాల పొడి, గరం మసాలా, గరం మసాలా లేకపోతే ఏదైనా కర్రీ మసాలా వేసుకోవచ్చండి. చికెన్ మసాలా, మటన్ మసాలా ఏదైనా వాడుకోవచ్చు. కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. రుచికి సరిపడా కొద్దిగా ఉప్పు వేసుకోండి. మనం ఆల్రెడీ పిండిలో ఉప్పు వేసాం కదండి, పైన లేయర్లాగా వేసుకుంటాం కాబట్టి దీన్ని కొద్దిగా తగ్గించి వేసుకోండి, చూసుకుని వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ స్టఫింగ్ చాలా టేస్టీగా ఉంటుందండి, మనకి ఊతప్పం కన్నా చాలా నెక్స్ట్ లెవెల్గా ఉంటుంది.
ఈ ఈ విధంగా టిఫిన్ తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా రెడీ చేసుకుని దీన్ని కూడా పక్కన ఉంచుకోవాలి. చట్నీ లేకుండా అలానే తినేయచ్చండి, అంత రుచిగా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ మీద ప్యానం పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలాగా ఒకటి లేదా రెండు గరిటెలు పిండిని వేసుకోండి. పిండి వేసుకున్న తర్వాత మనం గరిటెతో ఎక్కువ కలపకూడదండి. మనకి అట్ట అనేది మరీ దలసరిగా ఉండకూడదు, అలాగని మరీ పలచగా ఉండకూడదు. దలసరిగా ఉంటే గట్టిగా ఉంటాయి, పలచగా ఉంటే మనకి తిరగేసేటప్పుడు సరిగా రావు. కాబట్టి కొద్దిగా ఇలాగా వెడల్పుగా చేసుకుని మనం తయారు చేసుకునే స్టఫింగ్ అంతటిని కూడా పైన బాగా వేసుకోవాలి. కొద్దిగా ఇలా నొక్కుకుంటే మనకి ఈ పిండికి బాగా అతుక్కుని ఊడిపోకుండా ఉంటాయి. ఈ ఉల్లిపాయ ముక్కలు అంతటిని కూడా ఇలా ఈ విధంగా ఈక్వల్గా అన్నీ పరుచుకుని పైన కూడా కొద్దిగా ఆయిల్ వేసుకోండి. తక్కువ ఆయిల్ తోటే తయారు చేసుకోవచ్చండి, ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. పైన ఒక స్పూను కింద ఒక స్పూను వేసుకుంటే సరిపోతుంది. చాలా క్విక్గా అయిపోతుంది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను చెప్పేదానికన్నా మీరు వండి రుచి చూసి చెప్తేనే ఏదైనా తెలుస్తుంది. చాలా క్విక్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి వేరే సపరేట్గా చట్నీలు కూడా అవసరం లేదండి, అలానే తినేయచ్చు. ఒకసారి చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా వేగిపోయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ అట్లు అనేవి వేసుకోవాలి. లేదంటే మంట మీద బాగా మాడిపోయి టేస్ట్ అనేది మారిపోతుంది. చూడండి, మంచి ఎర్రగా బాగా కాలింది కదా. ఈ విధంగా బాగా వేపుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగానే మిగతా పిండిని కూడా మీకు నచ్చినన్ని ఇలా ఊతప్పల్లాగా తయారు చేసుకుని తీసుకోవడమే. మళ్ళీ పెనం మీద ఆయిల్ వేసుకుని పిండిని కూడా వేసుకుని ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా పైన వేసుకుని మంచిగా ఎర్రగా అయ్యే వరకు రెండు వైపులా కాల్చుకుని తీసుకోవాలి. మనకు ఉదయాన్నే హడావిడి లేకుండా ఉదయాన్నే చట్నీ చేసే టైం కూడా ఉండదు చాలామందికి. కాబట్టి ఈ విధంగా ఉల్లిపాయల స్టఫింగ్తో మంచిగా తయారు చేసుకున్నారంటే పిండిలు రుబ్బే పని కూడా ఉండదు, సోడా వేయాల్సిన అవసరం ఉండదు, పెరుగు వాడవసరం లేదు. తక్కువ ఐటమ్స్ తోటే చాలా ఈజీగా ఈ బ్రేక్ఫాస్ట్ అనేది తయారు చేసుకోవచ్చండి. ఇది లంచ్కి, డిన్నర్కి, ఈవినింగ్ స్నాక్ కింద కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇదండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను.